నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా? రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. హృదయమా ధైర్యం వహించు. నీ ప్రియులు గతించిపోయినా ఎప్పటికైనా దేవుడు నీవాడే, ధైర్యం ధరించు. చావు కాచుకుని ఉంది, ఇదిగో నీ ప్రభువు నిన్ను క్షేమంగా నడిపిస్తాడు, ధైర్యం వహించు. జార్జ్ ముల్లర్ ఇలా రాశారు, అరవై రెండు సంవత్సరాల ఐదు నెలలు నా భార్య నాతో ఉంది. ఇప్పుడు నా తొంభై రెండవ ఏట నేను ఒంటరివాడినయ్యాను. కాని నిరంతరం నాతో ఉండే యేసువైపుకు తిరిగాను. నా గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తూ ఆయనతో అన్నాను, యేసుప్రభూ, ఇప్పుడు నేను ఒంటరివాణ్ణి. కాని నాకు ఒంటరితనమేమీ లేదు. నాతో నువ్వున్నావు. నా స్నేహితుడివి నువ్వే. ప్రభువా, ఇప్పుడు నన్ను ఆదరించి బలపరచు. అవసరమని నీకు తోచిన వాటన్నిటినీ ఈ దీనసేవకుడికి అనుగ్రహించు. యేసు ప్రభువు అవసరాల్లోనూ అలవాట్లోనూ మన స్నేహితుడని మనకి నిర్ధారణ అయ్యేదాకా తృప్తి చెందకూడదు. శ్రమల్లో మనకి విధేయత ఉంటే అవి మనకు హాని చెయ్యవు. చలి ప్రదేశాల్లో ఉష్ణోగ్రత బాగా తగ్గిపోయినప్పుడు చెట్ల కొమ్మల మీద ఐస్లాగా తయారై ఆ బరువుకు కొన్ని కొమ్మలు విరిగిపోతుంటాయి. చాలామంది శ్రమల వల్ల వంగిపోయి కృంగిపోయి ఉంటారు. కాని అప్పుడప్పుడు శ్రమల్లో పాటలు పాడుతుంటే వాళ్ళు తారసపడుతుంటారు. అప్పుడు నా తరపున, ఆ వ్యక్తి తరపున దేవునికి వందనాలు చెల్లిస్తాను. రాత్రిలో వినిపించే పాటకన్నా తియ్యగా మరేదీ వినిపించదు. చనిపోయిన వాళ్లకోసమైనా సరే దుఃఖానికి నా గుండెను కట్టెయ్యను. మరణం ఎంతోకాలం వేరు చెయ్యలేదు. నా ఇంట్లోని తీగ ప్రాకి గోడవతల పూలు పూసినట్టు. మరణం దాచిపెడుతుంది కాని వేరు చెయ్యలేదు. చనిపోయిన నువ్వు క్రీస్తుకి ఆవలి వైపున క్రీస్తుతో ఉన్నావు. క్రీస్తు నాతో ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తులో మనమొకటే.